ఒకే పండుగ, కానీ రెండు వేరు వేరు కథలు. అసలు దసరా పండుగ ఎందుకు జరుపుకుంటాం? ఈ పండుగ జరుపుకోవడానికి కారణం ఏంటి? ఈ విషయం గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియో తప్పకుండా చూడాలి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. స్టోరీలోకి వెళ్తే రావణ సంహారం, మహిషాసుర సంహారం జరుగుతాయి. దసరా పండుగ జరుపుకోవడానికి పురాణ కథలు ప్రత్యేక కారణాలుగా ఉన్నాయి. ఈ రెండు కథల సారాంశం ఒకటే, చెడుపై మంచి గెలవటం. ఈ పండుగకి మరో పేరు vijayadasami. విజయం అంటే గెలుపు, దశమి అంటే పది రోజులు. దీని అర్థం పదో రోజు విజయం సాధించారని. మొదటి కథ రామాయణం ఇతిహాసం నుండి వచ్చింది. ఇది శ్రీరాముడు లంకకు రాజైన రావణుణ్ణి సంహరించిన కథ. రాముడి భార్య సీతని అపహరించిన తర్వాత రాముడు వానరసేన సహాయంతో రావణుణ్ణి తొమ్మిది రోజులు తీవ్రంగా పోరాడి పదో రోజున సంహరిస్తాడు. అందుకే ఉత్తర భారతదేశంలో రావణుడి భార్య బొమ్మని, అతని కుమారుడు మేఘనాథుడి బొమ్మను, అలాగే రావణుడి తమ్ముడు కుంభకర్ణుడి బొమ్మలను కాల్చివేస్తారు. ఇక రెండో విషయానికి వస్తే ఈ కథ durgamma దేవి వారిది. మహిషాసురుడు అనే ఒక రాక్షసుడికి బ్రహ్మదేవుడు ఒక వరం ఇస్తాడు. ఆ వరం ప్రకారంగా ఏ పురుషుడు లేదా దేవుడు అతన్ని చంపలేరు. దీని కారణంగా మహిషాసురుడు మరింత బలవంతుడై దేవతలను, మానవులను హింసించడం మొదలుపెట్టాడు. అప్పుడు రావణ రాక్షసుడిని సంహరించడానికి తమ శక్తులన్నీ ఏకం చేసి దుర్గాదేవిని సృష్టిస్తారు. durgamata తొమ్మిది రాత్రులు పది రోజులు మహిషాసురుడితో భీకరమైన యుద్ధం చేసి చివరికి పదవ రోజున ఆ రాక్షసుని తన త్రిశూలంతో సంహరిస్తుంది. ఈ విజయం పొందిన తర్వాత దుర్గాదేవిని మహిషాసురమర్దిని అని కీర్తించారు. vijayadasami అంటే పదవ రోజు విజయాన్ని సాధించారు కాబట్టి vijayadasami అయ్యింది. కాబట్టి దసరా పండుగను vijayadasami అని కూడా పిలుస్తారు. దసరా కేవలం పదో రోజు జరిగే పండుగ మాత్రమే కాదు, ఇది తొమ్మిది రోజుల నవరాత్రి ఉత్సవాలకు ముగింపు. నవరాత్రులు durgamata యొక్క తొమ్మిది రూపాలను పూజించడానికి అంకితం చేయబడింది. ఈ తొమ్మిది రోజులు దుర్గామాతను నవదుర్గాలుగా కొలుస్తారు. ఈ నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక్కో దేవి ఆమె గుణాలను ఆరాధిస్తారు. మొదటి రోజు శైలపుత్రి ధైర్యానికి ప్రతీక. రెండవ రోజు బ్రహ్మచారిణి క్రమశిక్షణ మరియు త్యాగాన్ని సూచిస్తుంది. మూడవ రోజు చంద్రఘంట ధైర్యం, నిర్భయంగా ఉండటాన్ని తెలియజేస్తుంది. నాలుగవ రోజు కూష్మాండ సృజనాత్మకత, సానుకూలతను సూచిస్తుంది. ఐదవ రోజు స్కందమాత మాతృత్వం, కరుణను సూచిస్తుంది. ఆరవ రోజు కాత్యాయని ధైర్యం మరియు నిజాయితీని సూచిస్తుంది. ఏడవ రోజు కాలరాత్రి చీకటిపై విజయాన్ని, అంతర్గత శక్తిని సూచిస్తుంది. ఎనిమిదవ రోజు మహాగౌరి పతివ్రతను, క్షమాగుణాన్ని సూచిస్తుంది. తొమ్మిదవ రోజు దిగ్విధాత్రి జ్ఞానం, సంపూర్ణత్వాన్ని సూచిస్తుంది. vijayadasami నవరాత్రులను సూచిస్తుంది. వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.